Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. పద్మాక్షి మరోసారి లక్ష్మిపై విరుచుకుపడుతుంది. విహారీ అడ్డుపడుతూ ఉంటే నువ్వు ఊరుకో విహారీ, దీనివల్లే మన ఇంటి ముందు ధర్నాకి దిగారు, దీనివల్లే కదా 100 కోట్లు 100 కోట్లు దీని అకౌంట్లో వేసుకొని అమాయకురాల్లాగా మనల్ని బయట వాళ్ళని ఇంకా నమ్మిస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది పద్మాక్షి. అత్తయ్య, 100 కోట్లు స్కామ్ ఎలా జరిగింది అన్నది నేను తెలుసుకున్నాను, అది నేను బయట పెట్టబోతున్నాను. ఒక్క గంట ఒక్క గంట నాకు టైం ఇవ్వండి అనగానే, చూడు విహారీ, నీకు ఒక్క గంట టైం ఇస్తే అసలైన దొంగల్ని పట్టుకుంటావు, కానీ ఇది చేసిన పని వల్లే ఇదంతా జరిగిందని నువ్వు మాకు గంట తర్వాత చెప్తావు అనగానే, లేదత్తయ్యా లేదు అనేలోపు ఇంతలో యమున వచ్చి, ఏంటి నేను నిన్ను ఈ చేతులతో తీసుకొచ్చాను, కానీ నువ్వు ఈ కుటుంబాన్ని ఇంత తీరని అన్యాయానికి గురి చేస్తావని అస్సలు అనుకోలేదు అని అంటుంది యమున. అమ్మా, ఈ కుటుంబానికి ఎప్పుడు నేను అన్యాయం చెయ్యాలనుకోలేదు అనగానే, ఇప్పుడు చేస్తున్నదేంటి, ఇంకా ఇంట్లో ఉండి అందరినీ బాధ పెట్టాలనుకుంటున్నావా అని చెప్పి ఇక లక్ష్మి బ్యాగ్ని కిందికి తీసుకువస్తుంది యమున. అమ్మా, కల్లో కూడా ఈ కుటుంబానికి నేను అన్యాయం చెయ్యను అనగానే ఇక చెంప చెల్లుమనిపిస్తుంది యమున. ఏంటి, ఈ కుటుంబాన్ని నువ్వు అన్యాయం చేయవా? నాకు నువ్వు కథలు చెప్పాలనుకోకు, మర్యాదగా ఇంటి నుండి వెళ్ళిపో అని అంటుంది యమున. ఇక లక్ష్మి యమున కాళ్ళపై పడి వేడుకుంటూ ఉంటుంది. అమ్మా, లక్ష్మి ఏం చేయలేదమ్మా, నేను అన్ని నిజాలు తెలుసుకుంటున్నానమ్మా అనగానే విహారీ చెంప పగలకొడుతుంది. చూడు విహారీ, నువ్వు నేను ఇచ్చిన చనువు వల్లే ఈ లక్ష్మి ఇంత ఘోరానికి దిగింది. ఇలాంటిది ఇంట్లో ఉంటే ఇల్లు ముక్కలైపోతుంది, అందుకే ఇది వెళ్ళిపోవాలి అనగానే పద్మాక్షి అలాగే అంబిక ఇటువైపు అందరూ షాక్ అవుతారు. వదిన, ఒక్కసారి ఆలోచించు, లక్ష్మి అలాంటిది కాదని నీ మనసు ఎలా చెప్తుంది అనగానే, వసుధా, మంచి వాళ్ళు అనుకుంటాము, కానీ వాళ్ళు ఇలా ముంచి వెళ్ళిపోతారని అనుకోలేదు. 100 కోట్లు 100 కోట్లు మింగింది. ఇంకా ఇక్కడ ఉండి నా కొడుకుని ఇంకా ఏం చేస్తుందో. ఎప్పుడు ఎవరు ఇంటి ముందుకి అప్పు అని అడిగేవారే రాలేదు. అందరికీ సహాయం చేసే ఇల్లు ఇది. వాళ్ళ నాన్నగారి పేరు ప్రఖ్యాతులన్నీ పాడు చేసే పరిస్థితికి రాకూడదు. కంపెనీ నుండి ఇప్పుడిప్పుడే ఫండ్స్ వచ్చి కంపెనీ గ్రోత్ అవుతుంది అనగానే ఇలాంటి స్కాములు ఈ లక్ష్మి వల్లే జరుగుతున్నాయి అనగానే, అమ్మా ఇక నాపై ఇంత నిందలు వేసినప్పుడు ఈ ఇంట్లో ఉండడం అవసరం లేదు అని చెప్పి ఇక లక్ష్మి అక్కడి నుండి వెళ్తూ ఉంటే విహారీ లక్ష్మి వైపు వస్తూ ఉంటాడు. విహారీ, తనతో పాటు వెళ్తున్నావు ఎందుకు అనగానే, అమ్మా పాపమమ్మా, లక్ష్మి ఏ తప్పు చేయలేదు అనగానే, తను తప్పు చేసిందో ఒప్పు చేసిందో పక్కన పెట్టు, తన గురించి నువ్వు వెళ్ళకూడదు, తన్ని కలవకూడదు అని చెప్పి ఒట్టు వేయించుకుంటుంది యమున. ఇక పద్మాక్షి అంటుంది, యమున ఇప్పుడు కరెక్ట్గా నీ కొడుకుని కంట్రోల్లో పెట్టావు చూడు విహారీ, పరాయి ఆడవాళ్ళని నమ్మితే ఇలా నట్టేట ముంచేస్తారని ఇప్పటికైనా నీకు అర్థమవ్వాలి అని అంటుంది పద్మాక్షి. ఇక అంబిక, అమ్మయ్య నేను సేఫ్ అయిపోయాను, ఆ లక్ష్మిని ఇంటి నుండి బయటికి గెంటేలా చేశాను. కానీ ఇప్పుడు విహారీ ఎవరెవరితో మాట్లాడుతున్నాడో, ఒకవేళ ఈ 100 కోట్లు నేనే నొక్కేశానని తెలుసుకుంటాడా? లేదులే, ఎలా తెలుసుకుంటాడు? నేను గనక చెప్తేనే తెలుసుకుంటాడు. కానీ నాతో పాటు సహస్ర కూడా ఇరుక్కుంటుంది కదా అని చెప్పి మనసులో అనుకుంటుంది అంబిక. ఇది ఇలా ఉండగా లక్ష్మి వాళ్ళ అమ్మా నాన్న విహారిని కలవడానికి వస్తూ ఉంటారు. గౌరీ, అమ్మాయి పెళ్లి రోజు కోసం మనం బట్టలు కొంటున్నాము, అలాగే సైజు కావాలి కదా, ఒకసారి ఫోన్ చెయ్యి అని అంటారు. అమ్మాయికే ఫోన్ చేస్తాను అని చెప్పి ఇక లక్ష్మికి ఫోన్ చేస్తూ ఉంటే లక్ష్మి రోడ్డు మీద బ్యాగుతో నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక ఫోన్ మోగడంతో అమ్మా అని ఏడుస్తుంది. అమ్మా లక్ష్మి, ఏడుస్తున్నావా? ఎందుకమ్మా, నీ పెళ్లి రోజు కదా, మేం మీకు బట్టలు కొనడానికి వచ్చాము, అలాగే అల్లుడు గారు షర్టు సైజు ప్యాంటు సైజు చెప్పు అనగానే, అమ్మా ఎక్కడున్నారు అని అంటుంది. మేము ఇక్కడ బట్టల షాప్లో ఉన్నామమ్మా అని చెప్పి అడ్రస్ చెప్తుంది ఇక గౌరీ. ఇక ఆదికేశవులు అంటారు, అమ్మ ఇక్కడికి వస్తుందా అనగానే, అవునయ్యా వస్తుంది అనగానే, ఇంతలో లక్ష్మి అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళాలి అని చెప్పి పరుగు పరుగున వాళ్ళు కొంటున్న బట్టల షాప్కి వస్తుంది. ఒక్కసారిగా ఇద్దరినీ కౌగిలించుకుని ఏడుస్తూ ఉంటుంది. లక్ష్మి, ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు అనగానే, మిమ్మల్ని చూడగానే నాకు ఏడుపు వచ్చేసింది అనగానే, ఇంతలో బ్యాగ్ ఏంటమ్మా అని అంటారు. అమ్మా అది అది అనేలోపు, ఓ అల్లుడు గారు రేపు పెళ్లి రోజని ఈ రోజే నిన్ను మా దగ్గరికి పంపించేశారా, అల్లుడు గారు తర్వాత వస్తారు కదా అనగానే, అవునమ్మా అని అంటుంది. అమ్మయ్య, నా కూతురుతో నేను చాలా ముచ్చట్లు చెప్పుకోవాలి అని అంటుంది గౌరీ. నేను కూడానే నా కూతురుతో చెప్పుకోవాలి. అమ్మా, అల్లుడు గారికి ఏ వంటలు ఇష్టం, ఎలాంటి కలర్ ఇష్టం బట్టల్లో అనగానే, ఇప్పుడు ఇవన్నీ ఎందుకు నాన్న, మా పెళ్లి రోజు గురించి మీరు ఇంతగా ఆరాటపడ్డం ఎందుకు అనగానే, చూడమ్మా లక్ష్మి, అలా అనకు, ఎందుకంటే మీరు మాకు కన్న బిడ్డలు. ఏ తల్లిదండ్రులకైనా కన్న బిడ్డలకి పుట్టినరోజులు పెళ్లి రోజులు దగ్గరుండి చేయాలని కల ఉంటుంది. ఆ కల కోసం ఏదైనా చేస్తారు. ఇలాంటి వాటికి నువ్వు అనద్దు, అసలే మొదటి పెళ్లి రోజు అని అంటారు ఆదికేశవులు. ఇక వాళ్ళతో పాటే హోటల్కి వెళ్తుంది ఇక లక్ష్మి. అమ్మ, హోటల్లో ఇన్ని రోజులు ఎందుకమ్మా, మన ఇంటికి వెళ్ళిపోదామా అనగానే, మరి అల్లుడు గారికి చెప్తావమ్మా అని అంటారు. చెప్తానన్నా, అల్లుడు గారికి చెప్తాను, మనం మన ఇంటికి వెళ్ళిపోదాము, అక్కడ చుట్టుపక్కల వాళ్ళని చూసి చాలా రోజులైంది అనగానే, అబ్బా చాలు, మన ఇంటికి మనం వెళ్ళిపోతున్నాము, అల్లుడు గారికి మరీ మరీ చెప్పి రమ్మను, అసలే మనది పల్లెటూరు, మనం ముందు రోజు వెళ్తేనే అల్లుడు గారికి చేయాల్సిన మర్యాదలన్నీ చేయగలుగుతాం, పద పద గౌరీ అని చెప్పి అప్పటికప్పుడే క్యాబ్ బుక్ చేసుకొని లక్ష్మి, ఆదికేశవులు అలాగే గౌరీ వాళ్ళ సొంతూరు వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా విహారీ ఆఫీస్కి వస్తారు. లక్ష్మిని గుర్తు చేసుకుంటూ ఉంటారు. లక్ష్మికి ఫోన్ చేయాలి అని చెప్పి లక్ష్మికి ఫోన్ చేస్తారు విహారీ. విహారీ గారు ఎందుకు నాకు ఫోన్ చేశారు అనగానే, లక్ష్మి నువ్వెక్కడున్నావు అని అంటారు. నేను మా అమ్మా నాన్నతో ఉన్నాను అని చెప్పి అనగానే, అత్తయ్య మామయ్యకి మన గురించి నిజం చెప్పావా కనుక అని అంటారు. నిజం చెప్పే ధైర్యం నాకు లేదు విహారీ గారు, రేపు మన పెళ్లి రోజు ఏర్పాట్లని అమ్మ నాన్న చేస్తున్నారు, కానీ నా బ్రతుకు ఏంటి అన్నది నాకు తెలుసు కదా అనగానే, లక్ష్మి పొరపాటును కూడా అత్తయ్య మామయ్యకి ఇక్కడ జరిగిన విషయాలన్నీ చెప్పొద్దు, ఎందుకంటే మనం భార్యాభర్తలం, ఎవరు విడదీసినా అది విడిపోయే బంధం కాదు. రేపు నేను వస్తున్నాను, అలాగే కొన్ని కొన్ని నిజాలు ఒక గంటలో తెలుసుకోబోతున్నాను అనగానే, సరే విహారీ గారు అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. ఇంతలో రమ్య అలాగే బ్యాంక్ మేనేజర్ వస్తారు ఆఫీస్కి. ఇక ఆఫీసులో ఉన్న సీసీ ఫుటేజ్లంతా చూస్తారు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు విహారీ. ఇక ఇటువైపు కరెక్ట్గా సహస్ర లక్ష్మి వేలిముద్రలో ఉన్న స్టిక్కర్ని తీసుకొని తన వేలిముద్రల్ని సంపాదించుకుంటుంది. అటువైపు అంబిక తన ఫోన్ కాల్ లిస్ట్ అంతా తెప్పించుకునేసరికి తన అకౌంట్లో 80 కోట్లు దాకా ఉందని తెలుసుకుంటారు ఈ విహారీ. అంటే అంబిక అత్తయ్య సహస్ర కలిసి లక్ష్మిని ఇరికించారన్నమాట అనగానే, మీ ఇంట్లోనే మీ గురించి ఇలా చెడుగా చేస్తున్నారు సార్ అని చెప్పి ఇన్స్పెక్టర్ సంధ్య చెప్పడంతో, ఇన్స్పెక్టర్ మీ గురించి మేము చాలా విన్నాము, కానీ ఇంత త్వరగా కేసుని డీల్ చేస్తారో అనుకోలేదు. మా ఇంటి వారే దేనికోసం చేశారో తెలీదు. ఈ కేసుని ఇక నుండి ఆపేయండి, బయట ఎవరికీ చెప్పొద్దు అని అంటారు విహారీ. సరే విహారీ గారు, ఇలా మీ కుటుంబానికి మీ ఇంటి వాళ్ళ నుండే థ్రెట్ ఉంది అంటే మీరు జాగ్రత్త పడాలి అని చెప్పి ఇన్స్పెక్టర్ రమ్య వెళ్ళిపోతారు. ఇక అంబికని సహస్రని ఆఫీస్కి పిలిపిస్తారు విహారీ. ఏమైంది విహారీ, పిలిచావు అని అంటుంది అంబిక. సహస్ర, బావా ఆఫీస్కి టైం కాని టైంలో పిలిచావు అని అంటుంది. ఆపండి మీ నాటకాలు. ఎందుకు ఎందుకు లక్ష్మి మీద ఇంత ఈర్ష, ఇంత ద్వేషం? పల్లెటూరు నుండి వచ్చిన వీక్రాఫ్ట్ సొసైటీ కోసం తను ఎన్నో ఎన్నో ఐడియాస్ ఇచ్చింది. అలాగే భారతదేశంలో మన కంపెనీ రెస్పెక్టు, అలాగే మన కంపెనీ గురించి ఎన్నో ఎన్నో గొప్ప విషయాలు అందరూ చెప్పుకుంటున్నారంటే దానికి కారణం లక్ష్మీనే. కానీ 100 కోట్లు ఫ్రాడ్ చేశారన్న ముద్ర తనపై వేయడానికి మీకు మనసు ఎలా వచ్చింది అనగానే, మేమెందుకు వేస్తాం బావా అని అంటుంది. అవును విహారీ, నువ్వు సాక్ష్యాలు లేకుండా అనుమానంతో మాకు అడగద్దు. లక్ష్మి ఇంటి నుండి వెళ్ళిపోయిందని నింద మాపై వేస్తున్నావేంటి అనగానే, అత్తయ్య నువ్వు నాన్న చెల్లివని ఒక్క కారణంతో నేను నిన్ను గట్టిగా మాట్లాడటం లేదు అని చెప్పి సహస్ర చెంప పగలగొడతాడు. లక్ష్మి వేలి ముద్రని స్టిక్కర్తో తీసుకొని ఆ స్టిక్కర్ని నువ్వు ఎవరికో ఇచ్చి ఇప్పుడు 100 కోట్లు మాయం చేసేటట్టు చేశావు. ఆ 100 కోట్లు ఎవరికి చేరాయో తెలుసా? అంబిక అత్తయ్యకి. అంబిక అత్తయ్య అకౌంట్లో 100 కోట్లు చేరాయి అంటే నువ్వు చేసిన దానికి అంబిక అత్తయ్య లాభపడ్డారు. చెప్పత్తయ్య, ఈ 2 రోజుల్లో కరెక్ట్గా అకౌంట్లోకి రావాల్సిన 100 కోట్లు నీ అకౌంట్లోకి వెళ్ళాయి అంటే దొంగ నువ్వే కదా అని అంటారు. విహారీ, ఇదంతా నేను సహస్ర కోసం చేశాను అనగానే ఇక సహస్ర, పిన్ని ఇలా నా కోసమని తప్పు చేస్తావా అనగానే, మరి నువ్వు లక్ష్మీ వేలి ముద్రల్ని దొంగిలించావు కదా అనగానే, బావా పిన్ని నన్ను ముంచేసింది. అసలు నువ్వు లక్ష్మితో క్లోజ్గా ఉంటున్నావని లక్ష్మిని ఈ ఆఫీస్ నుండి పంపించాలనుకున్నాను. 100 కోట్లు పిన్ని నొక్కిందని నాకు తెలీదు అనగానే, నీ జీవితం కోసమే, ఎందుకంటే లక్ష్మికి ఎక్కువగా ఈ ఆఫీస్లో ఇంపార్టెంట్ ఇస్తున్నారు విహారీ, దానికోసం నువ్వు ఎన్నోసార్లు బాధపడ్డావు, అందుకే ఇలా చేశాను, అంతేగాని నాకు డబ్బుపై ఆశ లేదు అనగానే చాలా బాగా నటిస్తున్నారు. కానీ ఒకటి మాత్రం నిజం, ఇది ఇంట్లో వాళ్ళకి చెప్తే ఏమవుతుందో తెలుసా అనగానే, వద్దు విహారీ వద్దు అని అంటుంది. ఇక సహస్ర, బావా ప్లీజ్ అమ్మకి మాత్రం చెప్పొద్దు అనగానే, సరే వెళ్ళిన లక్ష్మి ఇంటికి రావాలి, అది మీరే తేవాలి. లక్ష్మిది ఏ తప్పు చేయలేదని మీరే తప్పు చేశారని ఒప్పుకొని ఇంటికి లక్ష్మిని మీరే మీ చేతుల మీదకి తేవాలి అనగానే యమున అత్తయ్య వద్దందు కదా బావా అనగానే అమ్మకి మీ గురించి ఏమీ తెలియదు కాబట్టి నేను చెప్పాననుకో లక్ష్మిని పువ్వుల్లో పెట్టి ఇంటికి తీసుకొస్తుంది అనగానే ఇప్పుడు ఆ లక్ష్మి గురించి ఎందుకు విహారీ, నేను నొక్కిన డబ్బులన్నీ ఇచ్చేస్తాను ఎలాగూ సహస్రని అనగానే మీకు అంత టాలెంట్ ఉంటే లక్ష్మినే ఎందుకు ఎండీగా చేస్తాను, ఇంకొకసారి ఇలాంటి ఫ్రాడ్ పనులు ఇంట్లో వాళ్ళే చేశారంటే పద్మావతి అత్తయ్యకి చెప్పడం కాదు, నేను ఇంటిలో నుండి వెళ్ళిపోతాను. ఎందుకంటే ప్రతిసారి అవమానాలు పడాలి అంటే ఎవరు ఒప్పుకోరు కదా అని అంటారు. వద్దు బావా వద్దు అని చెప్పి ఇక సహస్ర అంటూ ఉంటుంది. ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది, ఎల్లుండి లక్ష్మిని మీరే ఇంటికి తీసుకొస్తున్నారు, మీరు ఏం చెప్తారు అన్నది మీరే మీరే చేయాలి అని చెప్పి ఇక విహారీ సహస్రకి అంబికకి లక్ష్మి విషయంలో ఇక గట్టిగానే వార్నింగ్ ఇస్తారు. ఇక వాళ్ళిద్దరూ వెళ్ళిపోతారు. ఇక విహారీ అనుకుంటారు, లక్ష్మి ప్రాబ్లం సాల్వ్ అయింది, నీ దగ్గరికే వస్తున్నాను, రేపు తెల్లవారేలోగా నీ కళ్ళ ముందు ఉంటాను అని చెప్పి విహారీ లక్ష్మిని గుర్తు చేసుకుంటూ ఉంటారు. తెల్లగా తెల్లవారుతుంది. అమ్మా పెళ్లి రోజు శుభాకాంక్షలు, ఇంకా సేపట్లో అల్లుడు గారు వస్తున్నారు కదా, అల్లుడు గారి కోసం అన్ని రకాలైన వంటలు చేశాము, ఏమేమి ఇష్టమో చేశాము, అలాగే ఇద్దరినీ గుడికి తీసుకువెళ్ళి అర్చన చేయించి కేక్ కట్ చేసి చాలా అంటే చాలా సంతోషంగా ఈ రోజంతా గడుపుతాము అనగానే మీరు అనుకున్నది అనుకున్నట్టే జరుగుతుంది నాన్న అని అంటుంది ఇక లక్ష్మి. ఇక లక్ష్మి కోసం మంచి చీరను కొంటారు వాళ్ళ నాన్న. ఇక లక్ష్మికి ఆ చీర కట్టుకొని తులసి కోటకి పూజ చేసి ఇలా చూసేసరికి విహారీ కనిపిస్తారు. కనక అని అంటారు. విహారీ గారు అని చెప్పి కౌగిలించుకుంటుంది. విహారీ గారు, యమునమ్మ మీ దగ్గర మాట తీసుకుంది కదా అని అంటారు. అమ్మ నాతో మాట తీసుకుందా, ఏ మాట అని చెప్పి అంటారు. ఏమో ఏదో మాట తీసుకున్నారేమో అని అనుకుంటున్నాను అనగానే ఇక విహారీ అనుకుంటారు, అవును అమ్మ మాట తీసుకుంది, కానీ లక్ష్మి నా భార్య, లక్ష్మి ఏ తప్పు చేయలేదు, అమ్మకి ఆ నిజం ఖచ్చితంగా చెప్పే రోజు వస్తుంది. కానీ లక్ష్మికి ఎలా తెలిసింది, తన మనసు నా మనసు ఒకటి కావడంతోనా అని చెప్పి అనుకుంటారు విహారీ. ఇక విహారీని ఆదికేశవులు లోపలికి తీసుకువెళ్ళి బట్టల్ని ఇస్తారు. లక్ష్మి విహారీ ఇద్దరు పెళ్లి రోజు కోసం కొత్త బట్టలు వేసుకొని వాళ్ళ తల్లిదండ్రులతో గుడికి వెళ్ళి చక్కగా కేక్ కట్ చేసి ఆ రోజంతా చాలా సంతోషంగా గడుపుతారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.